ఓం శ్రీమాత్రే నమః.
పెద్దలు గౌరవనీయులు శ్రీ లయన్ శ్రీ హరినారాయణ భట్టడ్ గారు లేటుగా వచ్చారు. లేదంటే అమ్మగారితో పాటు వారు కూడా వేదికపైకి ఉండాల్సింది. దయచేసి వారిని వేదిక మీ అందరి కరతాళ మధ్య వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. గౌరవ Shaktipeetham board of trust trust సభ్యులందరూ కూడా వేదికపైకి వచ్చేసి సార్ను సత్కరించవలసిందిగా కోరుతున్నాము. తదుపరి నేటి మన కార్యక్రమం గురించి, శక్తిపీఠం గురించి మాట్లాడవలసిందిగా పెద్దలు గౌరవనీయులు లయన్ శ్రీ హరినారాయణ భట్టడ్ గారిని కోరుచున్నాం.
శరణ్య నవరాత్రి అందరికీ శరణ్య నవరాత్రి శుభాకాంక్షలు. మరి ఈరోజు ఇక్కడ శక్తిపీఠం గురించి ఏమైనా చెప్పాలంటే నేను బయట ఏం చెప్తానో అది ఫస్ట్ చెప్తాను. మ్యాక్సిమం మా లయన్ సర్కిల్లో హైదరాబాద్లో కూడా అడుగుతారు, ఏందయ్యా మీ శక్తిపీఠం శక్తిపీఠం అని పోస్ట్ చేస్తారు మీరు ప్రోగ్రాంల గురించి, ఏమున్నది అంటారు. నేను ఒకటే విషయం చెప్తాను, ఆ పాకిస్తాన్లో ఒక శక్తిపీఠం తప్పిపోయింది మనకు, ఈ ఆ శక్తిపీఠమే నారాయణపేటలో ఉన్నది అని నేను చెప్తాను. అంటే చెప్పేది ఏమంటే శక్తిపీఠంలో జరిగే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో చాలా అత్యుత్తమమైన కార్యక్రమాలు ఉన్నాయి. ధార్మిక కార్యక్రమాలు ఏవైతే నారాయణపేటలో జరుగుతున్నాయో అవి ఎక్కడి లేని విధంగా నారాయణపేట శక్తిపీఠంలో జరుగుతున్నాయి. మరి మరి శక్తిపీఠం ద్వారా నిర్వహించే మన నడిపించే గోశాల కూడా చాలా ఉత్తమంగా ఉన్నాయి, చాలా నీట్ అండ్ క్లీన్ ఉంటుంది. మేము ఈ మధ్యలోనే టూ టైమ్స్ నేను అక్కడ విజిట్ చేయడం జరిగింది. చాలా మంచి గోశాల, ఇంత మంచి maintenance sixty seven sixty eight కౌస్తో అది మెయింటెనెన్స్ ఏదైతే ఉంటే చూస్తే చాలా మంచిగా ఆనందంగా అనిపిస్తుంది. మరి నేను వేరే హైదరాబాద్లో కూడా చాలా గోశాల విజిట్ చేసాను. మాది ఒక లయన్స్ క్లబ్లో కూడా మా ఒక ప్రోగ్రామ్ ఉంటుంది గోశాల విజిట్ చేసేది. కానీ ఏ గోశాల చూసినా ఇంత నీట్ ఇంత క్లీన్ గోశాల ఇక్కడ చూడలే. మేబీ కౌస్ చాలా ఉండొచ్చు, కౌస్ చాలా ఉంటాయి, వేల లెక్కలు కూడా ఉంటాయి. కానీ మెయింటెనెన్స్ అనేది ఏదైతే ఉన్నదో అది శక్తిపీఠంకే సాధ్యం, మరి మా స్వామీజీ గారికే సాధ్యం అని అనుకుంటున్నాను. అయితే ఈరోజు నాకు సన్మానించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను ఏమనుకుంటా అంటే దానికి యోగ్యనో కాదు తెలియదు, కానీ మీరందరూ సన్మానించినందుకు చాలా చాలా thanks. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా thanks. Thank you very much.
మా రిక్వెస్ట్ గురించి ఏం చెప్పాలి?
మీ రిక్వెస్ట్ గురించి మీరు చెప్పి చెప్పిన విషయం నాకు తెలిసింది. సిఎస్ఆర్ గురించి మీరు చెప్పినారు. మేము సిఎస్ఆర్ కింద చాలా యాక్టివిటీస్ చేస్తాం. జనరల్లీ మాధవుడు కూడా ఏం చెప్తాడంటే మానవ సేవ మాధవ సేవ అంటాడు. అంటే సర్వీస్ యాక్టివిటీస్ మేము చేస్తూ ఉంటాం. మరి గోసేవ కూడా చాలా మంచి సేవ ఉన్నది. దానికోసం కూడా మా సిఎస్ఆర్ ఫండ్ను యూటిలైజ్ చేస్తామని మీతో మీ ముందు హామీ ఇస్తున్నాను. మరి shakti peetham వేరే అన్న ప్రసాదం కార్యక్రమాలకి కూడా మా వంతు ఏం సహాయం అవుతుంది ఆ సహాయం చేస్తామని మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.